సిపిఎం రాష్ట్ర మహాసభలు సంగారెడ్డిలో ముగిసినాయి. దానికి సంబంధించి రాష్ట్ర కార్యదర్శిగా తమ్మినేని వీరభద్రం తర్వాత తమ్మినేని వీరభద్రం టర్మ్ మూడు సార్లు అయిపోయింది. అంటే తొమ్మిది సంవత్సరాలు రాష్ట్ర కార్యదర్శిగా ఉండు. పార్టీ నిబంధనల ప్రకారం ఒక రాష్ట్ర కార్యదర్శి ఒక వ్యక్తి మూడు సార్లు మాత్రమే రాష్ట్ర కార్యదర్శిగా పనిచేయచ్చు. ఆ తర్వాత ఆయన పార్టీలోనే ఉంటారు, కానీ బాధ్యతల నుంచి తప్పుకుంటారు. నిన్న జరిగినటువంటి మహాసభల్లో తమ్మినేని వీరభద్రం తర్వాత రాష్ట్ర కార్యదర్శిగా మొదటిసారిగా ఒక దళిత నేతకు పార్టీ మహాసభ ఎన్నుకున్నది. దానికి సంబంధించి జాన్ వెస్లీ మనకి కనబడుతున్నాడు. జాన్ వెస్లీ ఈయన తమ్మినేని వీరభద్రం తర్వాత తెలంగాణ సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా నిన్న మహాసభ ఏకగ్రీవంగా ఎన్నుకుంది. ఓటింగు ఇవన్నీ లేవు, ఏకగ్రీవంగా పార్టీ మహాసభ ప్రతినిధులు ఎన్నుకున్నారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా జాన్ వెస్లీ పదిహేను మందితో రాష్ట్ర కార్యదర్శి వర్గం, అరవై మందితో రాష్ట్ర కమిటీ, కొత్తగా ఏడుగురికి చోటు, ఆహ్వానితులుగా ఏడుగురు, ప్రత్యేక ఆహ్వానితులుగా ఐదుగురట. దానికి సంబంధించి ఒకసారి చూద్దాం మనం. సిపిఎం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా జాన్ వెస్లీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆ పార్టీ నూతన రాష్ట్ర కమిటీ అరవై మందితో ఏర్పడింది. అందులో పదిహేను మందికి రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులుగా ఎన్నికయ్యారు. రాష్ట్ర కమిటీకి ఆహ్వానితులుగా ఏడుగురు, ప్రత్యేక ఆహ్వానితులుగా ఐదుగురిని ఎన్నుకుర్రు. దీనికి సంబంధించి పద్నాలుగో పేజీలో మిగతా పూర్తి వార్త ఉంది. పద్నాలుగో పేజీలో నాలుగు రోజులుగా సంగారెడ్డి పట్టణంలో జరిగినాయి. దానికి సంబంధించి చివరి రోజైన మంగళవారం కార్యదర్శి నూతన రాష్ట్ర కమిటీని ఎన్నుకున్నారు. రాష్ట్ర కార్యదర్శిగా రాష్ట్ర కార్యదర్శి సభ్యులను, రాష్ట్ర కమిటీ సభ్యులను పొలిట్ బ్యూరో సభ్యులు విజయ రాఘవన్, బివి రాఘవులు వాళ్ళ ఆధ్వర్యంలో మహాసభ ఎన్నుకున్నది. దీనికి సంబంధించి అంటే చివరగా పాట పాడతారు. అంటే మిగతా అంటే జనగణమన ఎట్లయితే పాడి ముగిస్తారో ఈ కమ్యూనిస్ట్ పార్టీలో ఆకలి మంటలు మలమలలాడే అనాథలందరూ లేవండే అనేటువంటి పాటతోటి మహాసభలు ముగిసినట్టు మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి జాన్ వెస్లీ ఇక మనకి ఇక్కడ చూడొచ్చు, వీళ్ళతో ఉన్నాడు. అనేవి ఎక్కడ పంతొమ్మిది వందల అరవై నాలుగులో అమరచింత, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అమరచింతలో ఆయన జన్మించిండు. డిగ్రీ వరకు చదువుకున్నట్ట వన వనపర్తి జిల్లా, ప్రస్తుతం వనపర్తి జిల్లా అమరచింత. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వామపక్ష విద్యార్థి ఉద్యమాల వైపు పోయిండు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శిగా చేసిండు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి రాష్ట్ర కార్యదర్శి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కేవీపీఎస్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిండు, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో సిపిఎం రాష్ట్ర కమిటీకి ఎన్నికయ్యిండు. తొలిసారి సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యునిగా ఎన్నికయ్యిండు. ప్రస్తుతానికి రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతున్నాడు కేవీపీఎస్ సంఘానికి. రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్లో రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి పార్టీ మూడో మహాసభలో అప్పుడు కార్యదర్శి వర్గంలోకి వచ్చిండు. తర్వాత నిన్న రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైండు. మొత్తం మీద సిపిఎం పార్టీలో తొలిసారి ఒక దళిత వర్గానికి చెందినటువంటి నేతను రాష్ట్ర కార్యదర్శిగా తీసుకున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఆహ్వానులు ఆహ్వానితులు కూడా ఉన్నారు ఇక్కడ. నూర్జహాన్, ఆనందచారి, ప్రవీణ్, అడివయ్య, లిల్లెల బాలకృష్ణ, ఉడత రవీందర్, కళ్యాణం వెంకటేశ్వర్లు వీళ్ళను ఆహ్వానితులు అంటే రాష్ట్ర కమిటీ సభ్యులుగానే ఆహ్వానిస్తున్నారు. ప్రత్యేక ఆహ్వానితులు చెరిపల్లి సీతారాములు, నంద్యాల నరసింహారెడ్డి, ఎస్ కృష్ణారెడ్డి, are Sudha Bhaskar, Buggaviti Sarala వీళ్ళు ప్రత్యేక ఆహ్వానితుల ఉన్నారట. కంట్రోల్ కమిషన్ను ఐదుగురు సభ్యులతో వేశారు. దీనికి డీజీ నరసింహారావు చైర్మన్గా వ్యవహరించనున్నారు. సభ్యులుగా వంగూరు రాములు, కె నరసమ్మ, మాటూరి బలరాజ్ గౌడ్, ఎం వాసుదేవరెడ్డి వీళ్ళు కంట్రోల్ కమిషన్ సభ్యులుగా ఉంటారట. ఇది నిన్న రాష్ట్ర కమిటీకి సంబంధించి మరి ఏం పోరాటాలు చేస్తారు? కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారా? బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తారా? బీజేపీ విధానాలపై ఎట్లా పోరాడతారు? ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. మహాసభలలో ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నటువంటి సిచ్యువేషన్. జూలకంటి రంగారెడ్డి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మంచి డ్యాన్స్ చేస్తున్నారు. అలా ఉత్సాహంతో హుషారుతోటి డ్యాన్స్ చేస్తున్నారు. అందులో పాల్గొన్నటువంటి మహిళా కామ్రేడ్స్ వాళ్ళంతా. మహాసభ ప్రతినిధుల్లో నూట నలభై మంది యూత్ వచ్చిరట. జైలు జీవితం గడిపిన వారు రెండు వందల ఎనభై ఒకటి మంది, డెబ్బై ఏళ్ళ పైబడిన వారు పద్దెనిమిది మంది, మహిళా ప్రతినిధులు నూట పదకొండు మంది వచ్చిర్రు. ఇది ఆ మహాసభలకు సంబంధించి ఉద్యమం ఎట్లా ఉండబోతుంది అనేటువంటిది రాబోయే కాలంలో చూడాలి. అంటే తమ్మినేని తర్వాత రాఘవులు ఉన్నప్పుడు ఉద్యమం బాగా సాగింది, తమ్మినేని దాన్ని నిలబెట్టుకున్నాడు. ఇప్పుడు వచ్చినటువంటి జాన్ వెస్లీ ఏ మేరకు పోరాటం చేస్తాడు? రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాల మీద పోరాటం చేయగలుగుతాడా? కేసీఆర్తో కలుపుకొని పోతుంటారా? మరి ఏం చేస్తాడు అనేటువంటిది మనం చూడాల్సిన అవసరం ఉన్నది.